పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు కాదు, మూలిగే నక్కపై పనసపండు పడినట్లు అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఈ పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఎక్కడికక్కడ పాకిస్తాన్కి అయితే చుక్కలు చూపిస్తుంది. ఒక్క సింధు నదీ జలాల విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా చుక్కలు చూపిస్తుంది. ఇప్పుడు మొత్తం భారత్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలందరూ కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలాగే మెడికల్ వీసా మీద వచ్చినటువంటి పాకిస్తానీలు కూడా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు, పాకిస్తాన్ని తిడుతున్నారు. ఎందుకంటే భారత్లో దొరికినటువంటి వైద్యం వాళ్ళకి ఎక్కడా దొరకదు, తక్కువ ధరకి అయిపోతుంది, పైగా మంచిగా వైద్యం అవుతుంది. ఇక్కడ ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు మన దగ్గరికి వస్తున్నాయి. మన హైదరాబాదు, ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు లాంటి నగరాలకి ఇప్పుడు వచ్చి వైద్యం చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఇక్కడ నాణ్యమైనటువంటి వైద్యం తక్కువ ధరకు దొరుకుతుంది, డాక్టర్స్ అపాయింట్మెంట్ చాలా తొందరగా దొరుకుతుంది కాబట్టి ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాగే పాకిస్తాన్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళకి తక్కువ ధరకే ఇక్కడ మంచి వైద్యం అందుతుంది. ఇప్పుడు మెడికల్ వీసాతో పాటు మరో 13 రకాల వీసాలు కూడా రద్దు అయిపోయిన కారణంగా పాకిస్తాన్ ప్రజలందరూ వెళ్ళిపోతున్నారు వీసాల మీద వచ్చిన వాళ్ళు. ఈ వీసాల మీద కాకుండా అక్రమంగా ఉంటున్న వారు వేలల్లో ఉన్నారు, కోట్లలో ఉన్నారు, పక్కన పెట్టండి. ఒక్కరోజు దాడిలోనే వేలల్లో దొరికారు, వాళ్ళని కూడా ఇప్పుడు పంపించే ఏర్పాట్లు అయితే చేస్తాను. సరే, ఇది పక్కన పెడితే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే ఏ క్షణమైన యుద్ధం రావచ్చని ఇరు దేశాలు సిద్ధంగా ఉంటున్న సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ సైన్యంలో 250 మంది అధికారులు, 1200 మంది సైన్యం అయితే ఇప్పుడు రాజీనామా చేశారు. ఈ రాజీనామాని పాక్ సైన్యం అయితే ఆమోదించలేదు. కానీ ఈ ఆర్మీ చీఫ్ ఎవడైతే ఉన్నాడో ఆ ఆసిఫ్ మున్నీర్ ఆసిఫ్ ఎవడున్నాడు కదా, ఈ 1450 మంది రాజీనామాని ఆమోదించలేదు. కానీ జరిగింది వాస్తవం. మొన్న ఛాంపియన్ ట్రోఫీ పెట్టింది కదా, ఈ ఛాంపియన్ ట్రోఫీ జరుగుతున్నప్పుడు కూడా దాదాపు 120 మంది పోలీసులు అయితే అక్కడ పాకిస్తాన్ పద్ధతి నచ్చక రాజీనామా చేశారు, పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే ఇప్పుడు 1450 మంది సైన్యం రాజీనామా చేసేసరికి పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇదే అక్కడ లోకల్ న్యూస్ పేపర్లో వచ్చేసింది, దాన్ని కూడా ఇప్పుడు బయటికి రాకుండా చూస్తున్నారు. ముఖ్యంగా ఈ వార్త బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడుతుంది పాక్ సైన్యము, పాక్ ప్రభుత్వం అయితే. ఏదేమైనా సరే ఇప్పుడు ఇది పెద్ద దెబ్బ పాకిస్తాన్కి. ఎందుకంటే 250 మంది అధికారులు, 1200 మంది సైన్యం రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారంటే ఇంకా రాజీనామా చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళు ఎంతమందో. ముఖ్యంగా పాకిస్తాన్ పద్ధతి వాళ్ళకు కూడా నచ్చడం లేదు. ఇది కయ్యానికి కాలు దూవడం తప్ప మరొకటి కాదు. ఉగ్రవాదాన్ని మేము పెంచి పోషిస్తున్నామని మొన్న ఖ్వాజా ఆసిఫ్ అనే ఒక రక్షణ మంత్రి మాట్లాడటం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి ఈరోజు ఒక హనీఫ్ అబ్బాసి అనే ఒక మంత్రి 130 బాలిస్టిక్ క్షిపణులు మేము భారత్పై ప్రయోగిస్తాము, అవి రహస్యంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో మాకు తెలుసు అంటున్నాడు. సో ఈ యొక్క వ్యాఖ్యలే వాళ్ళకి నచ్చడం లేదు. అంటే వాళ్ళు కయ్యానికి కాలు దువ్వడం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, మళ్ళీ యుద్ధం రాపించడం, అంటే ఉగ్రవాదానికి ఎంతో కొంత వ్యతిరేకమే వాళ్ళు. ఎందుకంటే ఎవడైనా ఏ మనిషి అయినా సరే ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. ఈ ఉగ్రవాదంతో ఎన్ని రోజులు బ్రతుకుతారు? అప్పుడు తెలియక చేశారు, ఇప్పుడు కొంతమంది అవగాహన వచ్చింది కాబట్టి ఇప్పుడు సైన్యానికి కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి పద్ధతి నచ్చలేదు. ముఖ్యంగా ప్రజలు ఇప్పుడు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. ఈ సింధు నది జలాలు ఆగిపోయినా ఇబ్బంది, ఒకేసారి వదిలినా ఇబ్బంది. భారత్ ఊరుకుంటుందా ఇప్పుడు? ఎక్కడికక్కడ డ్యాములు కట్టి ఆ వాటర్ని పూర్తిగా ఆపడానికి అవకాశం లేకపోయినా దాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పాలు చేస్తూనే ఒకేసారి ఆపేయడం, దానివల్ల ఏమవుతుంది, ఈ అవసరమైనప్పుడు నీరు దొరకదు, మళ్ళీ ఒకేసారి వదిలేయడం, దానివల్ల ఏమవుతుంది, వరదలు వచ్చేస్తుంటాయి. ఏదేమైనా సరే పాకిస్తాన్కి ఇబ్బంది. ఈ ఇబ్బంది కాలంలో ఇప్పుడు ఈ సైన్యం చేస్తున్నటువంటి పని చూసి షహబాజ్కి అయితే చుక్కలు కనిపిస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కాకపోతే బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యం. ఇప్పుడు మనం చేసినటువంటి ఈ పనులు ఏవైతే ఉన్నాయో, సింధు నది జలాలు ఇలాంటివి కొన్ని చిన్న చిన్న పనులు చేసేసరికి ఇప్పుడు మనతోటి సిమ్లా ఒప్పందం రద్దు అయిపోయింది. ఆ గగనతలం నుంచి విమానాలు లేకుండా రాకుండా చేశారు. గగనతలం నుంచి విమానాలు రాకుండా చేయడం వల్ల విమానయాన ఖర్చులు పెరుగుతాయి. ఒక 10 నుంచి 12% ఖర్చులు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. ప్రయాణం అయితే 2 గంటలు ఆలస్యంగా జరుగుతుంది, ఎందుకంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి కాబట్టి. ఇంత తప్ప ఇంకేం లేదు పాకిస్తాన్కి. దీన్ని పట్టుకొని ఇంకేలాడాలి.